Congress B form నుంచి గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు, కాకపోతే పీసీసీ చీఫ్ నియామకం విస్తరణ ఒకేసారి జరుగుద్ది. 3-4 రోజుల్లో రుణమాఫీ మార్గదర్శకాలు, అసెంబ్లీ తర్వాతే రైతు భరోసా, పింఛన్ల పెంపు, మళ్ళీ సీఎం అవుతానని కేసీఆర్ కలలు. సరే, ఈ పక్కన పెడితే ఓవరాల్గా మహిళ కూడా పీసీసీ చీఫ్ అయ్యేందుకు అవకాశం ఉంది. BC, SC, ST, Muslim, Christian minority వీళ్ళందరిలో ఒకళ్ళకి పీసీసీ చీఫ్ ఇస్తాము, సామాజిక న్యాయం పాటిస్తామని అంటున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే హైదరాబాద్కి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. ఆ ప్రాబ్లం తెలంగాణకి, హైదరాబాద్ మీన్స్ మతలబ్ తెలంగాణ. ఏంటి అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ కలిగిన లీడర్షిప్ అనేది చాలా బలంగా అవసరం. ఇప్పుడు కేటీఆర్ని చూస్తే ఎక్కడ ఒక దావోస్లో, లేకపోతే ఇంకెక్కడ ఇండస్ట్రియలిస్టుల్లో, లేకపోతే IT సెక్టర్లో, లేకపోతే స్టార్టప్ల్లో అతను ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒక విభాగానికి ఒక పెద్ద ఫేస్ కట్గా ఉన్నాడు. లీడర్షిప్కి ఆ బ్రాండ్ ఇమేజ్ చాలా కీలకం. ఒక వ్యక్తి చేయాల్సిన పని ఏంటి అంటే ఒక లీడర్గా ఆర్థికతని సుస్థిరించ చేయాలి. ఇప్పుడు వీళ్ళందరికీ పదవులు ఇచ్చి దానివల్ల యూజ్ ఏంటి అంటే దాని ద్వారా మార్కెట్ విస్తరణ జరగాలి. ఫార్మా, IT, real estate ఈ రంగాలన్నీ కాసుకొని ఉన్నాయి మంచి లీడర్షిప్ కోసం. నిన్న మొన్న ఎవరో అంటుంటే నేను విన్నా, రియల్ ఎస్టేట్ రంగానికి అది బలపడుతుందని. కానీ అసలు కాంగ్రెస్ వస్తే ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర మాట విన్నా, కాంగ్రెస్ వస్తే ఈ అంటే మనీ రొటేషన్ అనేది ఆగిపోద్ది, వాళ్ళు వచ్చారంటే ఒక డిప్రెషన్లో పడిపోద్ది. వాళ్ళు అసలు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ పదవులు, వాళ్ళ పందారాలు, వాళ్ళ రాజకీయాలు, వ్యక్తిగతంగా అంతర్గత కుమ్ములాటలు, ఆ తర్వాత సామాజిక న్యాయం పాటించడాలు, వీటన్నిటి ద్వారా ఏమవుద్దంటే ఒక ట్రస్ట్ అనేది దెబ్బతింటుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు పీసీసీ చీఫ్ ఉన్నారనుకోండి, మార్కెట్కి సూటబుల్ అయ్యే ఒక ఫేస్ కట్ని అక్కడ చూపించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ ఫేస్ కట్ ద్వారా మార్కెట్లోకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ భరోసాతో అక్కడ ఒక మార్కెట్ విస్తరణ అది పరుగు తీసే పరిస్థితి ఉంటుంది. ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది దాదాపు అక్కడ చంద్రబాబు రావడంతో మరింత గండి కొట్టినట్లు అటువైపు వెళ్ళిపోయింది, అమరావతి వైపు. ఏది ఈ రియల్ ఎస్టేట్. దానితోడు బాబుకున్న అనుభవంతో ఏం చేస్తాడంటే బాబు అనేవాడు ఈ రిలయన్స్ కావచ్చు, ఇంకా అంబానీలు, అదానీలు, వాళ్ళు వీళ్ళు వీళ్ళందరినీ తన వైపుకు డ్రైవ్ చేసుకుంటాడు. ఒకరంగా ఏపీలో టీడీపీ గెలవడం అనేది ఒక పెద్ద మనకి ఆశనిపాతం. ఇలా ఇక్కడ చూస్తుంటే revanth reddy ఒకడు ఉన్నాడు, ఒక ఏదన్నా బ్రాడ్ ఇమేజ్ ఉన్నోళ్ళు, ఒక ఉత్తమ్ కావచ్చు, ఒక ఇకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న దామోదర రాజ నరసింహ, ఇంకా చాలామంది ఉన్నారు కదా. వాళ్ళందరిలో ఒక దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, వాళ్ళందరిలో భట్టి విక్రమార్క, వాళ్ళందరిలో కి చాలా తక్కువ పొటెన్షియాలిటీ ఉంది. revanth reddy ఒకడికి ఉన్నా కానీ ఆయన ఈ రాజకీయాలు, ఈ తలనొప్పులు, 4-5 రోజులుగా ఢిల్లీలో ఉండడాలు, వ్యవహారాలు, వీటితోనే సరిపోతుంది. మార్కెట్ అనేది ఎలా విస్తరిస్తుంది అనేది మార్కెట్ పండితులు, రియల్ ఎస్టేట్ విశ్లేషకులు, ఇకపోతే revanth reddy పెట్టాల్సింది పార్టీ రాజకీయాల మీద కాదు, మార్కెట్ విస్తరణ మీద. దాన్ని ఎంత ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే ఆయనకి జీవితాంతం అక్కడ ఉన్న సీనియర్లు, వాళ్ళ వెనకాల నుంచి వచ్చే ఆటుపోట్లు, వెన్నుపోట్లు, వీటితోనే జీవితం గడిచిపోతుంది అనేది టాక్. revanth reddy గారు దయచేసి దిద్దుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక సమయం కాదు ఒక సమయంలో కేటీఆర్ ఫార్ములాని ఆచరించాల్సిన పరిస్థితి. వాడి బంద వాడేంది నాకు చెప్పేది అని చాలా తీసి పడేస్తాడు. కానీ కేటీఆర్ ఆయన ఇమేజ్, కేసీఆర్ అంటే పాలిటిక్స్ చూసుకునేవాడు, కేటీఆర్ ఉంటే బిజినెస్ చూసుకునేవాడు, మార్కెట్ని చూసుకునేవాడు. ఆయన ఇమేజ్తో చాలా దావోసుకు పోతాడు. అక్కడ ఆయనకి కొన్ని పరిచయాలు, నేషనల్ ఇంటర్నేషనల్గా ఆయనకున్న లింకులు, అదేమంటే మధు యాష్కి అతను అదేంది అమెరికాలో చిప్పలు కట్టుకునేవాడు, అది ఇదని. కానీ ఆ రోజు వేరు. కేటీఆర్ అనేవాడు ఒక 10 ఏళ్ల పరిపాలనలో మంత్రిగా ఉండి, మరీ ముఖ్యంగా IT minister, లేకపోతే ఇంకేదన్నా జిహెచ్ఎంసీని డ్రైవ్ చేయడం, ఇంకా చాలా చాలా ఇష్యూస్లో ముందుండి నడిపించడము, స్టార్టప్లకి హబ్గా తెలంగాణను చేయడము, ఇండస్ట్రియలిస్టుని రకరకాలుగా ఆహ్వానించడము, వాళ్ళందరితో రిలేషన్ మెయింటైన్ చేయడము, వాళ్ళందరికీ ఒక ఐకానిక్ ఫేస్ కట్గా చూపించడము, ఇవన్నిటి ఈ పాత్రని పోషించడానికి తగిన వ్యక్తిత్వం, మనుషులు, ఆ బ్రాండ్ ఇమేజ్ కావాలి. అది తెలంగాణ ప్రభుత్వంలో లోపిస్తుంది. ఎవరిని పడితే వాళ్ళని సామాజిక న్యాయం ప్రకారం మంత్రి పదవులు ఇవ్వడం, పిసిసి చీఫులుగా పెట్టడం, వీటన్నిటి వల్ల ఏమైపోతుందంటే ఒక ఇది కిల్ అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడే కిల్ అయ్యాడు, దెబ్బతిన్నాడు అని అంటారు. డ్రైవర్లకు ఇవ్వడము, వాళ్ళకి ఇవ్వడము, సాదాసీదా మనుషులకి ఇవ్వడము ఒక సమయంలో పనిచేస్తుంది, కానీ అది కంటిన్యూస్గా పనిచేయదు. పెత్తందారులతోనే ఇప్పటికి పని అవుతుంది. దాంతో చాలా చాలా అవసరాలు ఏర్పడుతున్నాయి, చాలా అవసరాలు ఉన్నాయి. అసలు ఫస్ట్ ఏంటి, ఈ రోజుకి మనం పివి నరసింహరావుని ఇంత భారీ ఎత్తున కొలుస్తున్నాము అంటే దానికి కారణం ఏంటి అంటే, ఆయన సైలెంట్గా ఉండి ఏ నిర్ణయం తీసుకోలేదన్న పేరుండి ఆయన చేసింది ఏంటంటే ఆర్థిక సరళీకృత విధానం, సరళీకృత ఆర్థిక విధానం, దాని ద్వారా భారతదేశం బలపడ్డం. ఇలాంటిది ఇప్పుడు తెలంగాణ బలపడాలి, దాని వ్యాపారం బలపడాలి, దాని మార్కెట్ స్థిరపడాలి, అభివృద్ధి, ఉద్యోగాలు రావాలి, కంపెనీలు రావాలి, ఇలా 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 ఒక వ్యవస్థీకృతంగా తయారు కావాల్సి ఉంది. అంతేగాని అంతర్గత కొట్లాట్లు, కుమ్ములాటలు, గొడవలు, రచ్చలు, గొడవలు, పెంట పాడు ఇది కాదు. It's not.
అందుకే కాంగ్రెస్ వస్తే మనీ ఫ్లో తగ్గిపోద్దని, ఇండస్ట్రీలు రావని, రియల్ ఎస్టేట్ పడిపోద్దని, ఉన్నదంతా ఊడిపోద్దని పేరుంటుంది. అలాంటి వాటిల్లో చిక్కుకోకుండా మీరు వైఎస్ఆర్ చూడండి, దానికి తగిన ఇమేజ్ని తయారు చేసుకొని ఆయనతో పాటు ఉన్న లీడర్షిప్ కూడా చాలా గ్రాండియర్గా కనిపించేది. అలాంటి లీడర్షిప్ ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు కనిపించట్లా. వాళ్ళకి మార్కెట్ మాత్రం తెలియట్లా. అసలు ఫస్ట్ ఒక ఇంటికి మీరు revanth reddy ఆయన చేసిన వ్యాపారాలు, ఆయన ఎక్కడో చిన్న ఒక దీనిగా మొదలయ్యి, దేనిగా మొదలయ్యాడైనా ఒక చిన్న ప్రింటింగ్ ప్రెస్తో మొదలయ్యి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని గోడకి రంగులేసి పెయింట్లు వేసి నేమ్ బోర్డులు రాసి ఏవేవో చేసి మిస్టర్ యాడ్స్ ఉన్నాయండి. ప్రకటనల వ్యవహారం నుంచి, వ్యాపారం నుంచి మొదలైన ఆయన ఈరోజు ఎన్నెన్నో అంచెలంచెలుగా ఎన్నో అతిపెద్ద ఇవి సొంతంగా సంపాదించాడు. ఆయన వ్యాపారాలు చేశాడు, లోన్ తీసుకున్నాడు, రియల్ ఎస్టేట్లోకి వెళ్ళాడు, ఇంకోటి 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 రైస్ మిల్లు వాటిలో వీటిలో చాలా వెళ్ళాడని అంటారు. ఒక సమయంలో ఆయన ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి ఎదురైందని ఇదే పేపర్లో రాశారు. అయితే ఆయనకు కొంత తెలుసు ఏంది వ్యాపార విస్తరణ ఎలా చేయాలి, ఎలా చేయాలి. అలాంటి వ్యాపార విస్తరణని అలా అలా తయారు చేసుకుంటూ వచ్చి రాష్ట్రానికి ఒక ఆయువు పట్టుగా ఇతనుంటే కష్టపడి శ్రమపడి ఎక్కడి నుంచో అక్కడి నుంచి డబ్బు తెస్తాడని, మార్కెట్ని ఇంప్రూవ్ చేస్తాడని, రియల్ ఎస్టేట్ పికప్ అవుద్దని, ఆ సంపద సృష్టిస్తాడని పేరు రావాలి. చంద్రబాబు దాన్నే పెట్టుకుని చెప్పుకొని తిరుగుతుంటాడు. మోడీ కూడా అంతే, దాన్నే ఆ డెవలప్మెంట్ని అడ్డు పెట్టుకుని తిరుగుతాడు. ఆ బిజినెస్ మైండ్ సెట్ అనేది చాలా కీలకం. ఆ బిజినెస్ మైండ్ సెట్కి ఫేస్ కట్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఫెమిలియర్ ఫేస్ కట్స్ అయి ఉండాలి, వాళ్ళ మాట పలకాలి, వాళ్ళని చూస్తే జనాలు ఆకర్షితులై ఇండస్ట్రియలిస్టులు రావాలి. అలాంటి బిజినెస్ టాక్టిక్స్లు ఉన్నవాళ్ళు తెలంగాణ గవర్నమెంట్, మరీ ముఖ్యంగా revanth reddy సర్కార్కి చాలా అవసరంగా కనిపిస్తున్నట్టుగా గ్రౌండ్ లెవెల్లో నేను బాగా వినడం వల్ల ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళ తరఫు నుంచి నేను మీకు చెప్తున్న ఒకానొక సలహా సూచన సార్, దయచేసి మన్నించవలసిందిగా ప్రార్థన.